భగవద్బాంధవులారా, ప్రపంచంలోనే మొట్టమొదటి మరకత శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలి అనే ఉద్దేశంతో పక్క స్థలాలు కూడా ఇప్పుడు కొనడం ప్రారంభమైంది. మొన్ననే ఈ పక్క స్థలానికి, మొన్న అంటే లాస్ట్ సండే ఒక 70 lakhs ఈ పక్క స్థలానికి అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకొక 3 months లోపు దానికి ఇంకొక 82 lakhs pay చేయాల్సి ఉంది. ఈ స్థలాలన్నీ కూడా తీసుకొని మనకిప్పుడు అన్నదాన సత్రం లేక బయట వరండాలో భోజనాలు పెడుతున్నాం. దానివల్ల భగవత్ ప్రసాదం అందరూ తినాలి అని అనుకొని, కానీ బయట పెట్టేసరికి కొంతమంది తినడానికి హెసిటేట్ చేస్తున్నారు. నా కోరిక కూడా మన స్థలం లేని కారణం చేత అలా పెడుతున్నాం. అతి త్వరలోనే ఈ పక్క బిల్డింగ్లో మనం ప్రస్తుతానికి అన్నదాన సత్రంగా మార్చుకుందాం. దాన్ని already ground floor and first floor కూడా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లోనేమో మనం వంటశాల పెట్టి, ఫస్ట్ ఫ్లోర్లో అన్నం ప్రసాదశాల, అందరికీ చక్కగా టేబుళ్ళు కుర్చీలు వేసి అరిటాకు వేసి వేడి వేడిగా వడ్డన చేయాలి. భగవత్ ప్రసాదం ప్రతి భక్తుడు తృప్తిగా తినాలి, అది తాపత్రయం. కాబట్టి అతి త్వరలోనే ఈ యొక్క ఆలయానికి ఒక అన్నదాన సత్రము మరియు స్వామివారికి కళ్యాణ మంటపం, ప్రతినిత్యం స్వామివారికి కళ్యాణం జరగాలి. అలాగే ఒక పెద్ద కోనేరు, వేద పాఠశాల మరియు యాగశాల. ఇక్కడ మనకు ఒకటే హోమగుండం ఉండేసరికి ఆ భక్తుల్ని అందరినీ ఇండివిజువల్గా కూర్చోబెట్టి చేయించలేకపోతున్నా. కాబట్టి ఒక యాగశాల ఏర్పాటు చేసి అందులో 108 హోమగుండాలు ఏర్పాటు చేసి ఒక్కొక్క ఒక హోమగుండం దగ్గర దంపతులను కూర్చోబెట్టి ప్రతి నిత్యం కూడా గణపతి హోమాలు జరగాలి. అది ఎంత జరిగితే మనకు అంత విశేషం. కాబట్టి ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి ఎమరాల్డ్తో లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయం. కాబట్టి భగవద్బాంధవులారా, మనం అందరం తలుచుకుంటే ఇది సాధ్యం కానిదంటూ ఏం లేదు. ఇది it's possible. కాకపోతే మనం అందరం తలుచుకోవాలి. కేవలం మనిషికి 111, not more than that, only 111 rupees. ఒక kanajiguda లో ఉన్న వాటిని ఇస్తే మనకు 500 crores అవుతుంది. ఓన్లీ kanajiguda పీపుల్స్ ఇస్తేనే 500 crores అవుతుంది. కాబట్టి మన టార్గెట్ ఓన్లీ 200 crores. కాబట్టి భగవద్ బాంధవులారా, మనమంతా కూడా ఉడతా భక్తిగా మనకెంత చేతనైతే అంత మన ఆలయానికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఇచ్చారు. ఆ అవకాశాన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. త్వరగా ఈ స్థలాలు, ఈ 3 స్థలాలు, ఏదో ఒక స్థలం, 4 స్థలాలు తీసేసుకొని ఈ ఆలయాన్ని డెమాలిష్ చేసి కృష్ణ శిలతో కట్టుకుంటూ రావడం. అలాగే స్వామివారికి కళ్యాణ మండపం, నిత్యాన్నదాన సత్రం, అలాగే మనకి ఎక్కడి నుంచి 100 స్క్వేర్ యార్డ్స్ డిస్టెన్స్ లో తెలంగాణ పిండి వంటల కార్నర్ బిట్, అది కూడా పరిశీలనకు వచ్చింది.
19వ తారీఖా?
అది 1800 SFT.
మరి ఫోల్డ్ చేయాలి.
ఆ 1800 SFTలో మనం చక్కగా స్వామి square yards, 1800 square yards. So కాబట్టి అందులో మనం చక్కగా స్వామివారికి కళ్యాణ మండపం కట్టొచ్చు. ప్రతిరోజు 10:30 కాగానే స్వామివారి కళ్యాణం జరగాలి.
రెండు హోము హోమానికి ఒక 50 1000
చాలా విశేషం. దానిపైనే రోజుకు 1,00,000 మంది కూర్చొని భోంచేసేటటువంటి అన్నదాన సత్రం కట్టడం, ఇవన్నీ కూడా మనకున్నాయి. కాబట్టి భగవద్బాంధవులారా, అందరూ కూడా ఈ యొక్క భూదాన కార్యక్రమంలో పాల్గొనండి. ఎంత ఉడతా భక్తి, దానికి నియమం లేదు. మినిమం is 111. లేదు ఇంకా ఎక్కువిద్దాం అనుకున్నాం, ఒక ఫీటుకి ఇవ్వండి. ఒక ఫీటుకు 11,116 రూపాయలు. లేదు ఇంకా ఎక్కువిద్దాం అనుకున్నాం, ఒక గజానికి ఇవ్వండి. ఒక గజానికి 1,21,116 రూపాయలు. ఎవరైతే గజానికి ఇస్తారో వాళ్ళే ఈ temple ట్రస్టీస్ అవుతారు.
శాశ్వత సభ్యులు అవుతారు. ఎవరైతే గజానికి ఇస్తారో వాళ్ళ పేరు సువర్ణాక్షరాల చేత శిలాఫలకం మీద చెక్కించబడుతుంది. ఎవరైతే గజానికి ఇస్తారో వాళ్ళు ఇన్స్టాల్మెంట్ బేస్ లో కూడా పాల్గొనవచ్చు. ఎవరైతే గజానికి ఇస్తారో వాళ్ళ పెళ్లి రోజు, వాళ్ళ పుట్టిన రోజు, దంపతులు ఇద్దరి పుట్టిన రోజు ఆలయ ఖర్చులతోనే శాశ్వతంగా మీరు భూమి మీద ఉన్నంతకాలం మిమ్మల్ని పిలిపించి ఆ పుట్టిన రోజు రోజున, పెళ్లి రోజు రోజున ఆయుష్య హోమాలు చేసుకుంటే యత్ రాత్ర్యాత్ కురుతే పాపం తత్ రాత్ర్యాత్ ప్రతిముచ్యతే. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు మనం తెలిసి తెలియక అజ్ఞానం చేత ఏ దోషం చేసినా ఆ దోషాలు ఏవి మనకంటవు. కాబట్టి వాళ్ళు need not to pay anything for the Ayushya homas because they are temple trustees. So కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మన జన్మను రాహిత్యం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనం వచ్చేటప్పుడు ఏమీ తీసుకొని రాలేదు, వెళ్ళేటప్పుడు మనం ఏమీ తీసుకొని వెళ్ళము. మన వెనకంబడి రెండే రెండు వస్తాయి. హుతంచ దత్తంచ తథైవ తిష్టతి. హుతంచ హోమం చేసిన పదార్థం, దత్తంచ దానం చేసిన పదార్థం. ఈ రెండు మాత్రమే మన వెనకబడి వస్తాయి. ఏది కూడా మన వెనకబడి రావు. మానవ జన్మ వచ్చింది అంటేనే వాడు పుణ్యాత్ముడు. పుణ్యాత్ముడైతేనే మానవ జన్మ వస్తుంది, లేకపోతే వాడికి మానవ జన్మ రాదు. ఏదో జంతు జన్మ, చెట్టు జన్మ, పుట్ట జన్మ వచ్చేసి వాడు అలా ఉండిపోతాడు. అలా వచ్చినటువంటి జన్మను మనం వృధా చేసుకుంటున్నాం. అంటే ఎంతసేపు ఈ వ్యామోహంలో పడి నా భార్య, నా భర్త, నా పిల్లలు, ఈ నా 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 అనే దాంట్లో పడి ఈ నా ఎవ్వరు కూడా నువ్వు వెళ్తుంటే నీ వెనకబడి రారు, ఒక్క రాదు. ఇదంతా వట్టి ట్రాష్. ఈ ట్రాష్ లో పడకండి. జన్మను రాహిత్యం ప్రయత్నం చేయండి. నువ్వు ఒక్కడివి వచ్చావు, నువ్వు ఒక్కడివే వెళ్తావు. ఈ ట్రాష్ లో పడి అంటే మీరు సంసారం చేయొద్దు, పిల్లలను చూడొద్దు, భార్యను చూడొద్దు, భర్తను చూడొద్దు అని నేను చెప్పట్లేదు. మీరు ఎలా ఉండాలి? You have to lead with the society, but you should not touch with the society. ఈ లోకంలో ఒక వ్యక్తిగా ఉండాలి. ఈ లోకాన్ని అంటి ముట్టి పూసుకొని రాసుకొని తిరిగి సమయాన్ని వృధా చేసుకోకండి. Time is very short. వాసన వస్తుంది. What is the next? దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతనః స్థితే దగ్ధాని నిర్మాల్యం సోహం భావేన పూజయే. ఈ దేహమే ఒక దేవాలయం, అందులో ఉన్న జీవుడే సనాతనమైన దైవం. కాబట్టి నీలో ఉన్న పరమాత్మను నీలోనే పెట్టి పూజించుకునేటటువంటి శక్తిని నీవు సమకూర్చుకోవాలి. ఈ మాయలో పడొద్దు. ఈ మాయలో పడి మనం ఏం చేస్తున్నామో తెలుసా? ఎంతసేపు ఈ నా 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 అనే భావంతో ఉండి కనీసం మనం పొట్టను సరిగ్గా తినక మన పిల్లలు, మా భార్య, మా భర్త వాళ్ళు బాగుపడాలి, వాళ్ళు గొప్ప ఉండాలి అని పొట్టను ఎండ పెట్టుకొని సంపాదిస్తున్నాం. కాబట్టి నేను ఇక్కడ చెప్పదలుచుకున్నటువంటి విషయం ఒక్కటి, నీ గురించి నువ్వు చేసుకో, నీ జన్మరాహిత్యం చేసుకునేటట్టు నీవు ప్రయత్నం చేయి. అవేమీ చేయకుండా గాలికి వదిలేస్తే పునరపి జననం పునరపి మరణం, పుడుతూనే ఉంటావు, పోతూనే ఉంటావు. There is no value for that. మానవ జన్మలో మాత్రమే ఈ బుద్ధి ఉంటుంది. మిగతా ఏ జన్మలో నువ్వు చేద్దామన్న అవకాశం ఉండదు. కాబట్టి నీ గురించి నువ్వు చేయదలుచుకున్నావా, నీ గురించి మొదలు నువ్వు చేసుకో. నీ భార్య అంటే నీకు ప్రేమ, నీ భార్య గురించి నువ్వు చేయి. నీ పిల్లలు అంటే నీకు ప్రేమ, నీ పిల్లల గురించి చేయి. మొదలు నీ గురించి నువ్వు చేసుకో.
ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ I'm saying, ఒక గజం భూమి దానం చేశామనుకోండి, గజం స్క్వేర్ భూమిలో ఎంతైతే ఇసుక రేణువులు ఉంటాయో అంతకాలం నీకు సర్వప్రాప్తి కలుగుతుంది. అంటే కేవలం భూమి వరకే కాదు, ఆ భూమి ఎన్ని లోకాల వరకు ఉంది? 7 లోకాల వరకు ఉంది. అవి ఏమిటి? భూలోక, భువనలోక, సువర్లోక, జనులోక, తపోలోక, నక్షత్రలోక, స్వర్గలోకాల. ఊర్ధ్వలోకాలు ఏవేవి? అతల, వితల, సుతల, మహాతల, రసాతల, పాతాళ లోకాల. ఈ అధోలోకాల్లో మొత్తం కూడా అంతవరకు ఉన్నటువంటి పుణ్యప్రాప్తిని మనం సంపాదించాలి. మనకంటే ముందు వాళ్ళకి అవకాశం రాలేదు. ఎందుకు? This is the world first temple emerald తో లక్ష్మీ గణపతి. మన తర్వాత వాళ్లకు రాదు. ఎందుకంటే there is no scheme for that time. కాబట్టి కేవలం 111 రూపాయలు, తక్కువ కాకుండా మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని 111 రూపాయల చొప్పున మీరు కౌంటర్లో పే చేసి రిసిప్ట్ తీసుకోవడం మర్చిపోకండి. సాధ్యమైనంత వరకు ఆన్లైన్లో పే చేయండి, చెక్ రూపంలో పే చేయండి, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ రూపంలో పే చేయండి, ఆ సాధ్యమైనంత వరకు. అయితే ఇలాంటి అవకాశం మళ్ళీ దొరకడం కష్టం. ఈ స్కీమ్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ అవకాశం ఉండదు. కాబట్టి భగవద్బాంధవులారా, అందరూ కూడా ఈ స్కీమ్ లో పాల్గొనే ప్రయత్నం చేయండి. మనమంతా కలిసి మన జన్మను చరితార్థం చేసుకుందాం. శుభమస్తు.